దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రతిరోజు దేవుని ఆత్మ ప్రేరణతో అందిస్తున్న ఈ సందేశాలు మీరు వింటూ ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారని మీరు పెడుతున్న కామెంట్ల ద్వారా మేము తెలుసుకుంటూ ఉన్నాం. అందును బట్టి ప్రభువుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాం. ఇంకా ఈ విషయాలు అనేక మందికి చేరునట్లుగా షేర్ చేయండి. ఇతరులు కూడా ఆత్మీయంగా బలపడినట్లుగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలు పంపులు పొందాలని ప్రభుపేట తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది యేసుక్రీస్తును నమ్ముకుంటున్నామని చెప్తారు, కానీ ఆయనను గురించిన సరైన అవగాహన వారికి ఉండదు. భక్తి చేస్తున్నామంటే చేస్తున్నాం అంటున్నారు, కానీ అసలు నేను నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడు, ఆయన ఎలాంటి కార్యాలు చేయగలిగిన వాడు, ఆయన శక్తి, ఆయన జ్ఞానం, ఆయన బలం ఎలాంటివి అనే సంగతి చాలామందికి అవగాహన లేదండి. బైబిల్ గ్రంథంలో చక్కని మాట మనం చూస్తాం, యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకోవాలట. అంటే ఎవరో చెప్పిన దాన్ని బట్టి కాదు, ఎక్కడో విన్నదాన్ని బట్టి కాదు, కానీ ఆయన ఏమై ఉన్నాడో మనకై మనం ఎరిగి ఉండటం అనేది చాలా గొప్ప సంగతి అయి ఉన్నది. బైబిల్లో ఓ చక్కని మాట మీకు చదివి వినిపిస్తాను. అపోస్తుడైన పౌలు తిమోతికు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. పౌలు భక్తుడు ఓ చక్కని మాట ఇక్కడ తెలియజేస్తూ ఉన్నా. నేను నమ్మిన వారిని ఎరుగుదును గనక సిగ్గుపడను అంటున్నాడు. ప్రియులారా, ఎంత నిశ్చయత పౌలుకుంది అంటే, నా దేవుడేంటో నాకు తెలుసు, ఆయన చేసే కార్యాలు నాకు తెలుసు, నేను ఆయన నమ్ముకున్నాను, నా దేవుడు ఖచ్చితంగా నన్ను సిగ్గుపరచడు అని ఒక నిశ్చయతతో ఈ మాటలు పౌలు భక్తుడు చెప్పగలుగుతున్నాడు. కారణం, ఆయన నమ్ముకున్న దేవుని గురించి సంపూర్ణంగా పౌలు భక్తుడు ఎరిగి ఉండటమే. ఈరోజు ఈ అనుభవంలో ఎంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచించండి. ఏదో యేసు ప్రభుని నమ్ముకున్నామంటే నమ్ముకున్నామని కాదు, కానీ అసలు ఆయన ఏమై ఉన్నాడో మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులన్నింటినీ బట్టి ప్రభువుని మనం ఆశ్రయించగలుగుతాం. ఈరోజు ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ అక్కర వచ్చినా వెంటనే మనుషుల దగ్గరికి మనం ఎందుకు వెళుతున్నాం? మనుషులు మన జ్ఞాపకాల్లోకి ఎందుకు వస్తున్నారు? కారణం ఏంటో తెలుసా? మనం నమ్ముకున్న దేవుని శక్తి సామర్థ్యాలు సరిగా మనం గుర్తించకపోవటమే. ఎప్పుడైతే ప్రభువుని మనం ఎరిగి ఉంటామో ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే ఆయన్ను ఆశ్రయించగలుగుతాం.
అంత మాత్రమే కాదు, ప్రార్థించగలుగుతాం. దేవా, నీవు సమస్తము చేయగలిగిన వాడు, మా పితరుల జీవితాల్లో ఎన్నో కార్యాలు జరిగించావు, సముద్రంలో దారిని కల్పించావు, ఎడారుల్లో సెలయేర్లను పుట్టించావు, మా పితరుల జీవితాల్లో ఎన్నో కార్యాలు చేశావు తండ్రి. ఇదిగో అదే దేవునికి నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో కూడా కార్యం చెయ్యయ్యా అని మనం ప్రార్థించగలుగుతాం. ఎప్పుడు? ఆయన్ని మనం ఎరిగి ఉన్నప్పుడు, ఆయన ఏంటో మనం తెలుసుకొని ఉన్నప్పుడు. మరో మాట చెప్పమంటారా? ఆయన ఏంటో మనం ఎరిగి ఉంటే మనం దేని గురించి భయపడమని ధైర్యంగా ఉంటాం. ఎందుకంటే పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ఆయనకు అప్పగించిన దానిని ఆ దినము వరకు ఆయన కాపాడగలడని నేను నమ్ముచున్నాను అంట. మనం నమ్ముకున్న దేవుడు శక్తి గలవాడని, బాధ్యత కలిగిన దేవుడని, మన భారాన్ని భరించుటకు శక్తి కలిగిన వాడని మనం నమ్మగలిగినట్లయితే దేని గురించి మనం భయపడం, దేని గురించి మనం ఆందోళన చెందం. ఎవరు ఏ మాట అడిగినా ఒకటే చెప్పగలుగుతాం, నా దేవుని శక్తి ఏంటో నాకు తెలుసు, నా దేవుని బలమేంటో నాకు తెలుసు, నేను ఎదుర్కొంటున్న ఈ పరిస్థితుల్లోంచి నా ప్రభు ఎలాగైనా నన్ను బయటకు తీసుకొని వస్తాడు, ఎలాగైనా నన్ను నా దేవుడు రక్షిస్తాడు, నాకు దారి చూపిస్తాడు అని ఒక నిశ్చయత మనం కలిగి ఉంటాం. ఈరోజు ఈ మాటలు వింటున్న మనం భక్తి జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలించుకుందాం. మనం దేవుణ్ణి ఎరిగిన విధానం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఒకసారి మన ఆలోచనలు సరి చేసుకుందాం. దేవుని గురించిన అవగాహన మనం పొందుకుందాం. ఆయన మార్గంలో ధైర్యంగా మనం ముందుకు సాగుదాం. దేవుడు ఆ కృప మనందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ నీ మాటలు మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, పౌలు భక్తుడు ఎంతో నిశ్చయితతో పలుకుతూ ఉన్నాడు. నేను నమ్మిన వాని నేను ఎరుగుదును, ఆయన ఏంటో నాకు తెలుసు అంటున్నాడు ప్రభువా. అదే అవగాహనలో మేమందరం ఉండడానికి సహాయించి, నిన్ను నమ్ముకొని అధైర్యంతో దేవా భయంతో బ్రతకటం నీకు ఇష్టం లేదు. నీవేంటో మేము గుర్తించాలి. నీ శక్తిని, జ్ఞానాన్ని, బలాన్ని మేము గుర్తించి ధైర్యంగా నీ మార్గంలో ముందుకు సాగాలి ప్రభువా. అలాంటి కృపను నీ బిడ్డలకు, నాకు, మాకు అందరికీ దయచే. ఈరోజంతా బిడ్డలకు తోడయ్యుండు. వెళుతున్న ప్రయాణాలు, చేస్తున్న ప్రయత్నాలు దేవా అన్ని విషయాల్లో బిడ్డలకు సహాయించే కుటుంబాలు దీవించబడాలి. దేవా గర్భఫలం లేని వారికి గర్భఫలము కలగాలి. వివాహాలు కాని వారికి వివాహాలు కలగాలి. అప్పుల బాధలతో ఉన్న వారికి విడుదల కలగాలి. సమస్త శోధనలు విడిపించు, అనారోగ్యాలు తొలగించు. అయా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.